Anganwadi Teachers and Helpers Union. వర్ధిల్లాలి. అంగన్వాడీ టీచర్ల ఐక్యత. అంగన్వాడీ హెల్పర్ల ఐక్యత. అంగన్వాడీ టీచర్ల ఐక్యత. అంగన్వాడీ హెల్పర్ల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. రెగ్యులర్ చేయాలి అంగన్వాడీ టీచర్లను వెంటనే. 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 తగ్గించాలి అంగన్వాడీ టీచర్లకు పని భారం. అంగన్వాడీ టీచర్లకు పని భారం. అంగన్వాడీ టీచర్లకు పని భారం. అంగన్వాడీ టీచర్లకు పని భారం రద్దు చేయాలి. ఫేస్ క్యాప్చర్ వెంటనే. ఫేస్ క్యాప్చర్ వెంటనే. ఫేస్ క్యాప్చర్ వెంటనే. ఫేస్ క్యాప్చర్ వెంటనే. ఆపాలి అధికారుల వేధింపులు. ఐసీడీఎస్ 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 అధికారుల వేధింపులు.
మనం మోడీకి వినిపించేటువంటి విధంగా భారతదేశం అంతటా కూడా ఇవాళ జెండాలతో నిమిత్తం లేకుండా, పార్టీలతో నిమిత్తం లేకుండా ఇవాళ మోడీని హెచ్చరించడం జరిగింది. మోడీ, నువ్వు యజమానులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మికుల హక్కులను ఎన్నో సంవత్సరాల తరబడి పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఇవి. నువ్వు ఇచ్చిన హక్కులు కావు, రేవంత్ రెడ్డి ఇచ్చిన హక్కులు కావు. నాడు వందల సంవత్సరాల నుంచి కార్మికులు ప్రాణత్యాగాలు చేసి కార్మిక సమ్మె హక్కుని సాధించుకున్నారు. ఆ సమ్మె హక్కుని నువ్వెవరు హరించడానికి, నువ్వెవరు మోడీ అని చెప్పి ఇవాళ మీరు కార్మిక వర్గం ప్రశ్నిస్తున్నది. మనకు అనుకూలమైనటువంటి 39 చట్టాలని తీసేసి వాటి స్థానంలో నాలుగే నాలుగు చట్టాలని మోడీ తీసుకొచ్చిండు. దీని ఎమ్మటే విత్డ్రా చేసుకోవాలి నువ్వు, లేకపోతే నీ పరిపాలన సాగనీయం అని చెప్పి వాళ్ళ కార్మిక వర్గం అంతా కూడా హెచ్చరిస్తున్నది. అందుకనే ఇదొక్కటే కాదు, ఇవాళ ఐఎన్టీయూసీ అంటే కాంగ్రెస్ మోడీ విధానాన్ని వ్యతిరేకిస్తున్నామంటది, ఇక్కడ సమ్మెలో పాల్గొంటున్నామంటది. షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లో 8 గంటల పని విధానం అమలు ఉంది. దాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇటీవల 282 జీవో నెంబర్ ద్వారా 8 గంటలు దాన్ని 10 గంటలకు చేయటం జరిగింది. ఎవరయ్యా నీకు ఇచ్చింది ఈ హక్కు?
నువ్వు మోడీని సమర్థించేటువంటి మనిషివి, ఎంతో కాలంగా చెప్తున్నావు. నువ్వు రహస్యంగా మోడీతోటి రహస్య సంభాషణ చేస్తున్నావు, దానికి నువ్వు మద్దతు ఇస్తున్నావు. నీకు మోడీకి ఇద్దరికి కూడా కార్మిక వర్గం గోరి గడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నావు. ఇవాళ సుప్రీంకోర్టు చెప్పింది 26,000 కనీస వేతనం భారతదేశ కార్మికులకు ఇవ్వాలి అని. మరి అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు ఎందుకు ఆ జీతం ఇయ్యవు? మిగతా సంఘాలకు, మిగతా వేతనాలు ఉన్నటువంటి వాళ్ళకు ఎందుకు ఇయ్యవు? రేవంత్ రెడ్డి, ఆటో డ్రైవర్లకు నువ్వు మహాలక్ష్మి పథకం పెట్టినావు మహిళల కోసం. అప్పుడు ఏమన్నావు? ఆటో డ్రైవర్లారా, తమ్ముళ్ళారా, మీరు చనిపోవద్దు, ఆత్మహత్య చేసుకోవద్దు, మీకు 12,000 రూపాయల సహాయం ఇస్తాను. ఇచ్చినవా? ఎందుకు ఇవ్వటం లేవు? ఎందుకు అమలు చేయటం లేవు? మున్సిపల్ కార్మికులకు ఎందుకు వేతనాలు పెంచడం లేవు? అంగన్వాడీలకు ఎందుకు పెంచడం లేవు? ఆశా కార్మికులకు ఎందుకు పెంచడం లేవు? వీళ్ళందరూ కూడా మరి శ్రమ దోపిడీకి గురవుతున్నారు. అందుకనే ఇవాళ బీఆర్టీయు ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలతో పాటుగా ఈరోజు సమ్మె చేయటం జరిగింది. వందలాది మంది ఈరోజు మరి పెద్ద ఎత్తున అంతటి నుంచి కూడా రావటం జరిగింది. మరి నువ్వు ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి, హమాలీ కార్మికులు 2 లక్షల మంది ఉంటారు మన రాష్ట్రంలో. వీళ్లకు సమగ్రమైన చట్టం చేస్తున్నాడు. ఎందుకు చేయలే? 20 సంవత్సరాలు, 20 నెలలైతుంది నువ్వు అధికారంలోకి వచ్చి. రైతులకు చేయవు, కార్మికులకు చేయవు, విద్యార్థులకు చేయవు, మహిళలకు చేయవు, వృద్ధులకు చేయవు, పెన్షనర్లకు చేయవు. ఎవరికయా నువ్వు చేసేదంటే నీ అడుగులకు మడుగులు వచ్చే వాళ్లకు కొన్ని పదవులు ఇచ్చుకున్నావు. ఇవాళ నిరుద్యోగుల్ని 2 లక్షల నిరుద్యోగుల్ని తీసేసి ఉద్యోగాలు ఇస్తున్నావు. ఇచ్చినవా? నువ్వు ఇచ్చిన 10,000 చెప్పుకునేది మాత్రం 60,000 అని చెప్పుకుంటున్నావు. ఇదంతా కూడా నమ్మశక్యం కానీ ద్రోహపూరితమైనటువంటి పరిపాలన రేవంత్ రెడ్డి చేస్తున్నావు. 6 హామీలు ఇచ్చినావు, మోసం చేసినావు, ఇంకా చేస్తూనే ఉన్నావు. ఎల్లకాలం నీ మోసాలకు ఎవరు కూడా గురిగారు. ఇవాళ మనకు నీళ్లు రావాలి, ఎందుకు రావట్లే? కలువ కాళేశ్వరం కింద కలువ మన కన్నెపల్లి పంపు అవుతుంది. ఆడ మోటార్లు ఆన్ చేస్తే మనకు జుర్రుని నీళ్ళు వస్తాయి మన కాలువలలో. ఇయ్యటంలే, ఎందుకు ఇయ్యటంలే రేవంత్ రెడ్డి? కార్మికులము రైతుల కోసం కూడా.
దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక ఫెడరేషన్ సంఘాలు, ఆల్ ఇండియా సంఘాలన్నీ కలిసి రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు జాతీయ కార్మిక సంఘాల పిలుపులో భాగంగా బీఆర్టీ యూనియన్ ఆధ్వర్యంలో ఈనాడు అంగన్వాడీ టీచర్లు
మీరు ముచ్చట పెట్ట ఇది రాదు.
ప్లీజ్.
అంగన్వాడీ టీచర్లు, హమాలీ కార్మికులు, ఆటో డ్రైవర్లు, మిల్లు డ్రైవర్లు, ఇవాళ లక్షలాది మంది కార్మికులు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇవాళ ర్యాలీ తీయడం, సమ్మెలో పాల్గొనడం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మేము కార్మికుల పక్షాన ఉంటాం, అధికారంలో లేకముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము మెరుగైన పాలన అందిస్తాం, మా కాంగ్రెస్ను అధికారంలో తీసుకురండి, మేము వేతనాలు పెంచుతాం, మీకు అంగన్వాడీ టీచర్లకు 18,000 నుంచి 24,000 ఇస్తాం, అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పినట్టు అతను ఈరోజు కార్మికుల యొక్క పని దినాన్ని 8 గంటల నుండి ఇలా 10 గంటలకు పెంచడం అనేది జరిగింది. ఎక్కడ కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంచి అంగన్వాడీ టీచర్కి కానీ ఆశా వర్కర్కి కానీ ఏ ఒక్క కార్మికులకు కూడా వేతనాలు పెంచినటువంటి పాపన పోలేదు. ఇలా అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్న అమాలీలకు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా సమగ్ర చట్టం చేస్తాం అని చెప్పినటువంటి ఇలా ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా సమగ్ర చట్టం చేసినటువంటి పాపాన పోలేదు. ఇలా అమాలీ కార్మికులే కాదు, ఇలా ఆటోల కార్మికులు మంచిగా బ్రహ్మాండంగా రోజుకు 500 600 పెట్టి బతికేవాళ్ళు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా ఆటో కార్మికులకు ఉన్నటువంటి రక్షణ చట్టం కూడా ఇలా చనిపోతే 5 లక్షలు వచ్చేటువంటి చట్టం కూడా పోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే కార్మిక చట్టాల్ని ఇలా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా కార్మిక చట్టం 39 రకాల కార్మిక చట్టాలు ఉంటే అన్నిటి కుదించి ఇలా నాలుగిటి చేసిండు. ఆ నాలుగిట్లు ఇలా గుదిబండగా కార్మికులు మారినాయి. ఇలా పోరాడే హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు, వేతనాలు అడిగే హక్కు లేదు, మాకు జీతాలు పెంచమంటే ఏ యజమానైనా తొలగించే విధంగా ఇవాళ చట్టాలు చేసుకోవడం జరిగింది. ఈ చట్టాలు కార్మికులకు, కర్షకులకు, ఉద్యోగులకు ఇవాళ అందరికీ కూడా మెడ మీద కత్తి లాంటి చట్టాలు తీసుకొస్తా ఉన్నాడు. ఇవాళ యజమాని ఇవాళ ఎన్నో యూనియన్లు ఉంటేనే యజమానులు ఇవాళ మా ఇబ్బంది పెడుతున్నారు. ఇవాళ చట్టాలు కాకపోతే ఇవాళ ఉద్యోగులకు, కార్మికులకు ఎలాంటి హక్కులు ఉండవు. కాబట్టి మా హక్కుల్ని కాపాడండి, మా చట్టాలు కాపాడండి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఇలా ర్యాలీ అయి ఈ కార్మిక సంఘాలకు ఇలా మద్దతుగా అన్ని రకాల ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కానీ మొత్తం కూడా ఇలా కార్మికులకు అండగా మేము ఉన్నాం, మీరు ఒంటరి వారు కాదు అని చెప్పేసి ఇలా అందరి నాయకత్వం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్మిక సంఘానికి ఈ యొక్క సమ్మెకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కార్మిక సంఘం సీనియర్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వైవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ మేము కూడా పాల్గొనడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలను మార్చుకోవాలని, కార్మికులను చిన్న చూపు చూడకుండా, కార్మికుల యొక్క చట్టాలను నిర్వీర్యం చేయకుండా మమ్మల్ని అందరినీ గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని మేమందరం సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున అంగన్వాడీ టీచర్లు అందరం ఆర్డీఓ ఆఫీస్ కాడ చేరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ టీచర్లకు ఉన్న సమస్యలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సమస్యలు పరిష్కరించాలని కోరడం జరిగింది. మాకు ఈ ఫేస్ క్యాప్చర్ వల్ల, ఈ పోషన్ ట్రాకర్ యాప్ వల్ల ఆ ఫోన్లు పనిచేయవు, ఆ సిమ్ములు పనిచేయవు, ఫేస్ క్యాప్చర్లు కాకుండా ఈ అధికారులతోటి వేధింపులు ఇవన్నీ కూడా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాటి అన్నిటి గురించి మేము ఈరోజు సమ్మెకు దిగడం జరిగింది. కాబట్టి ఈ ఫేస్ క్యాప్చర్ కావడం లేదు, ఈ పోషన్ ట్రాకర్ తీసేసిన ఉత్తమే. మాకు జీతాలు పెంచాలని, ఆ అర్హత ఉన్న టీచర్లందరినీ 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు కలిగిన వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని, మమ్మల్ని అందరినీ ఏ ఉద్యోగాలు ఎగ్జామ్స్ లేకుండా ప్రమోషన్స్ ఇవ్వాలని మా యొక్క డిమాండ్లు ఈరోజు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న టీచర్లుగా పనిచేస్తున్న మేమందరం కూడా మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా నియమించాలని కోరుకుంటూ ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది.
చెప్పు. ఇక్కడ అమ్మ సార్, ఈయన బిఎల్ఓ సమస్యని మీరు ప్రత్యేకంగా, ఎందుకంటే
అవును, 10 గంటలు అంటే ఇప్పుడు నిద్ర ఎప్పుడు పోతాడు, పని ఎప్పుడు చేస్తాడు, రెస్ట్ ఎప్పుడు ఉంటుంది? ఇప్పుడు 6 గంటలకే డ్యూటీ పక్కా సార్. అవును, ఇప్పుడు అంగన్వాడీ టీచర్లకు కూడా వచ్చేస్తుంది అంటారు. మానితే ప్రాజెక్టు పంపించడం వర్కింగ్. నువ్వు రియాలిటీ ఉంటేనే రిప్రజెంట్ చేస్తావు సార్. మిమ్మల్ని మీకు ఎందుకంటే మిమ్మల్ని మిస్గైడ్ చేసినాక మళ్ళీ మీకు ఎవరు సహాయం తీసుకోలేము మేము.
ఇప్పుడు వీళ్ళు మేము కలిసి ఉంటాం, అట్లుంటేనే మాది.
అవును.